హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి గుంటూరు సిటీలో అండి రెండు బ్యూటిఫుల్ హౌసెస్ సేల్కి వచ్చినాయి అండి. రెండు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయండి హౌసెస్ కూడా. చూడొచ్చండి, మెయిన్ రోడ్ ఫేసింగ్ అండి, రెండు కూడా మెయిన్ రోడ్ ఫేసింగ్ అండి. ఇది గుంటూరు ప్రైమ్ లొకేషన్లోనే ఉన్నాయండి హౌసెస్ రెండు. house చూడొచ్చండి, చాలా బ్యూటిఫుల్గా ఉందండి house. ఈ లొకేషన్ వచ్చేసి కరెక్ట్గా అండి కృష్ణానగర్ అండి, గుంటూరు గుంటూరు కృష్ణానగర్లో ఉందండి house. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇది నాలుగు వందల ఎనభై ఎనిమిది స్క్వేర్ యార్డ్స్ అండి. ఈస్ట్ ఫేస్ అండి బిల్డింగ్, ఈస్ట్ ఫేస్ బిల్డింగ్ అండి. నాలుగు వందల ఎనభై ఎనభై ఎనిమిది స్క్వేర్ యార్డ్స్ అండి. ఇది ప్రైస్ వచ్చేసి అండి ఆరు కోట్లు అండి. bankauction ప్రాపర్టీ అండి ఇది, బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి ఇది. చూడొచ్చు, house చూడొచ్చు అండి. ఇది house అయితే చాలా బాగుందండి. గుంటూరు ప్రైమ్ లొకేషన్లోనే వస్తుందండి. మెయిన్ రోడ్ ఫేసింగ్ అండి ఇది, రోడ్ ఫేసింగ్ ఉంటుంది బిల్డింగ్ కూడా చాలా బాగుందండి. చూడొచ్చు, లొకేషన్ చూడొచ్చు. చుట్టుపక్కల మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి ఇది, రెసిడెన్షియల్ ఏరియా అండి, మంచిది చూడొచ్చు. ఈ ప్రాపర్టీ గురించి మంచి సమాచారం కోసం మా dream house అసోసియేట్ని సంప్రదించండి అండి. చూడొచ్చండి. ఇదేనండి మన రెండో ప్రాపర్టీ వచ్చేసి. ఇది కూడా జీ ప్లస్ వన్ హౌసేనండి. చూడొచ్చు, house చూడొచ్చు అండి, చాలా బాగుంది. ఇది కూడా ఇది కూడా మెయిన్ రోడ్డుకి దగ్గరలోనే ఉంది. మెయిన్ రోడ్ చూడొచ్చు, అక్కడ bankauction అని వస్తుందండి. ఇది కూడా జీ ప్లస్ వన్ house అండి. చూడొచ్చు, లొకేషన్ చూడొచ్చు అండి చుట్టుపక్కల. కృష్ణానగర్ గుంటూరు అండి ఇది కూడా సేమ్. house లోపలికి వెళ్దామండి, చూద్దాం, house చూద్దాం. ఇది మొత్తం వచ్చేసి రెండు వందల డెబ్బై ఐదు స్క్వేర్ యార్డ్స్ అండి. వెస్ట్ ఫేస్ వస్తుంది ఇది house. రెండు వందల డెబ్బై ఐదు స్క్వేర్ యార్డ్స్ వెస్ట్ ఫేస్ అండి. house చూద్దాం. బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి ఇది. ఇది ప్రైస్ వచ్చేసి మూడు కోట్ల అరవై లక్షలు అండి. బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. గుంటూరు ప్రైమ్ లొకేషన్లో వస్తుందండి house కూడా. ఇది గుంటూరు ప్రైమ్ లొకేషన్లో అండి. కృష్ణానగర్ అండి, గుంటూరు కృష్ణానగర్లో ఉంది. ఇది కొంచెం నీట్గా బాగు చేసుకుంటే చాలా బాగుంటుందండి house, ఎక్సలెంట్గా ఉంటుంది house అయితే.
కొంచెం వేస్ట్ సామాన్ అన్నీ ఉన్నాయండి. అవి మొత్తం క్లీన్ చేసుకొని నీట్గా వాడుకుంటే మటుకి చాలా బాగుంటుందండి house.
ఇప్పుడు చూసిన మనం ఈ రెండు properties కనుక మీకు నచ్చినట్టయితే అండి మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మరిన్ని properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.